ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా దువ్వూరు పట్టణము. మా ఎన్జిఓ వచ్చేసి శ్రీ వినాయక ఫౌండేషన్. ఇప్పుడు పాన్ ఇండియా ఆధ్వర్యంలో మనం ఈ రెండో అవార్డు తీసుకుంటున్నాము. జాతీయ తెలుగు సాంస్కృతిక వైభవ సందర్భంగా మనము తెలుగు కీర్తి పురస్కారం తీసుకున్నాం శ్రీ వినాయక ఫౌండేషన్. మా వినాయక ఫౌండేషన్ ఏం కార్యక్రమం చేస్తున్నామంటే ఆకలి, ఎందుకంటే మన ప్రతి మనిషికి ఆకలి అంటే మహాశత్రువు కాబట్టి ఆకలి తీర్చేదానికి మనం 2017లో శ్రీ వినాయక ఫౌండేషన్ ఎన్జిఓ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి అంటే మేము ఫుడ్ ఎలా సేకరిస్తామంటే పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, అంటే మిగతా ఇట్లా ఏ కార్యక్రమం సరే మీరు అన్ని రకాల కార్యక్రమాలు చేసిన భోజనాలు మిగులు దిగినా మేము ఆ భోజనాలు సేకరించి అంటే ఆకలితో ఇబ్బంది పడే పేదవాళ్ళకి అందిస్తాము, మూగప్రాణులకు అందిస్తాము, అనాథాశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, ఆసుపత్రులు, ఇటువంటి ప్రాంతాలు ఎక్కడైనా కానీ వాళ్ళందరికీ నిరంతరము ప్రతిరోజు ఏదో ఒక రోజులో ఏదో ఒక టైంలో మనము ఈ భోజన పదార్థాలు అందిస్తూ ఉన్నాము. అలా ఇప్పటికే లక్షల మందికి అందిస్తున్నాము. అలా కాదు, సామాజిక సంబంధించి ఎన్నో రకాల కార్యక్రమాలు అంటే రక్తదానము, మెడికల్ క్యాంపులు, మూగప్రాణులకు ఆకలి తీర్చడము, పేదవాళ్ళకు సాయం చేయడము, ఈ సలివేంద్రాలు పెట్టడం, అంటే ఎన్నో రకాల నిరంతరం మేము చేస్తూనే ఉన్నాము. ఈరోజు మన హైదరాబాద్లో ఇక్కడ తెలుగు సాంస్కృతిక విద్యాలయంలో ఇక్కడ సమావేశం చేసుకోవడం జరిగింది. మేము ప్రత్యేకంగా రాజా గారికి thanks చెప్తున్నాము. మీ మీడియా గారికి thanks. Thank you, thank you.